Youth Q&A, యువతకున్న ప్రశ్నలకు సమాధానాలు అనే ప్రోగ్రాం మనం చూస్తూ వచ్చాం. మంచి మంచి టాపిక్స్ మనం వింటూ ఉన్నాం. ముఖ్యంగా పర్పస్ ఆఫ్ the programme ఏంటంటే, యువతకున్నటువంటి ప్రశ్నలు, వాళ్ళకున్నటువంటి సమస్యల్ని bible ముఖాంతరంగా వాళ్ళకి మంచి ఆన్సర్స్ తీసుకురావాలనేదే మా యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. యువతలో ముఖ్యంగా youth లో ఉన్నటువంటి వాళ్ళ మీకున్నటువంటి టాలెంట్లు కానీ ప్రతిదీ కూడా యూస్ఫుల్గాను ఫ్రూట్ఫుల్నెస్గా ఉండడానికే ఈ ప్రోగ్రాం ద్వారా మిమ్మల్ని బలపరచడానికి ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో చక్కని విషయాలు మనకు తెలియపరుస్తున్న Pastor విజయ్ కుమార్ గారికి ఫీబా ఇండియా పరిచయ పక్షంగా మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. చాలా thank you pastor గారు, చాలా thank you. Pastor గారు, ఇప్పుడు ప్రజెంట్ youth విషయంలోనే మనం ఆలోచన చేస్తే చాలామందికి ట్రయల్స్, టెంప్టేషన్స్, పరీక్షలు, శోధనలు అనేవి వాళ్ళకున్నటువంటి టైం బట్టి కానీ సిచ్యువేషన్ బట్టి కానీ వస్తూ ఉంటాయి కదా. సో bible బేస్ చేసుకొని అసలు ఈ ట్రయల్స్, టెంప్టేషన్ అంటే ఏంటి, అసలు అవి ఎందుకు వస్తాయి, what is the difference and ఎందుకు వస్తాయి అనేది మీరు కొంచెం చెప్తే మీ మాటలు వినాలనుంది.
ఓకే. ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. మరొక ప్రాముఖ్యమైన ప్రశ్న ఇది. తెలుసుకోవాల్సినటువంటి అవసరమైన ప్రశ్న కూడా ఇది. సో, దీంట్లో 2 అంశాలు ఇమిడి ఉన్నాయి మీరు అడిగిన ప్రశ్నలో. Why do we have trials and temptations? పరీక్షలు, శోధనలు ఎందుకు? ముందు ఎందుకు అనే దానికంటే ముందు అవి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చేయాలి.
So, temptations always comes from the tempter who is devil, Satan. శోధకుడు శోధిస్తాడు. శోధకుడైనటువంటి సాతానుడి నుంచి ఈ శోధనలు వస్తాయి. So we are talking in the biblical perspective. So Christians పర్స్పెక్టివ్లో మనం మాట్లాడుకుంటున్నాం.
ఎస్.
bible కోణంలో, క్రైస్తవుల కోణంలో. సో రక్షించబడినటువంటి విశ్వాసులకు శోధనలు అనివార్యం. సో bible ఎక్కడ కూడా శోధనలు మీకు రావు అనే వాగ్దానం బైబిల్లో దేవుడు ఎక్కడ కూడా చేయలే.
చేయలే.
సో పరీక్షల గురించి మాట్లాడితే పరీక్షలు అనేవి ఎప్పుడు కూడా ప్రమోషన్ కోసం, ఫెయిల్ చేయడం కోసం కాదు. Tests comes from God. దేవుడు పరీక్షిస్తాడు.
యా.
కాబట్టి యాకోబు రాసిన పత్రికలో ఎవడైనా శోధించబడితే నేను దేవుని వలన శోధించబడ్డాను అని అనుకోకూడదు అని అంటాడు.
ఎస్.
కానీ దేవుడు ఏం చేస్తాడంటే శోధనకు అనుమతిస్తాడు, కానీ శోధించడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం యోబు యొక్క సందర్భంలో మనం చూడొచ్చు. ఓకే. సో విత్ ఏమంటాం, God does permits us to be tempted in particular limitations అనమాట. సో ఆ పర్మిట్ చేసేటప్పుడు కూడా దుష్టుడైన సాతానుడు శోధిస్తూ ఉంటే శోధనకు తప్పించుకునే మార్గం చూపిస్తాడు దేవుడు. మనం సహింపగలిగిన దానికంటే ఎక్కువగా కూడా ఆయన శోధింపనివ్వడు.
ఎస్.
అని కూడా bible లో స్పష్టంగా ఉంది. కాబట్టి ప్రాముఖ్యంగా, ప్రధానంగా, బేసిక్గా మనం ప్రాథమికంగా అర్థం చేసుకోవాల్సింది, శోధనలు, పరీక్షలు విశ్వాసులైన వారికి, క్రైస్తవులుగా జీవించే వారికి అనివార్యం జీవితంలో. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికైనా సరే అవి వస్తాయి. శోధనలు సాతాను నుంచి వస్తే దాని అవుట్పుట్ వాడు ఏంటంటే ఆశించేది మనల్ని పడగొట్టాలని. పరీక్షలు దేవుని వైపు నుంచి వస్తే మనల్ని ప్రమోట్ చేయాలని, మనల్ని నిలబెట్టాలని, స్ట్రాంగ్గా చేయాలని. సో ఇవి మనం ప్రాథమికంగా, ప్రాముఖ్యంగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఓల్డ్ టెస్ట్మెంట్లో చూస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయలువెడలే క్రమంలో వారు శోధించబడ్డారు. మేము మళ్ళీ ఐగుప్తుకే వెళ్ళిపోతాం, అక్కడ మాకు అవి ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, దుంపలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ అరణ్యంలో మాకు లేవు. అదొక విధమైన శోధన. అలాగే నూతన నిబంధనలో దేమ అనే వ్యక్తి ఉన్నాడు. అతను కూడా లోకాన్ని ప్రేమించి పౌల్ని విడిచిపెట్టి వెళ్ళాడు అనే చూస్తాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి శోధనలు. గెహజీ శోధించబడ్డాడు మనీ విషయంలో. అలాగే ఇస్కరియోతు యూదా మరి నాణేల కోసం యేసుప్రభుని అమ్మేసేసాడు. ఇలా మనం ఆయా వ్యక్తులు ఆయా రీతులుగా శోధనలకి, పరీక్షలకి గురవుతూ ఉంటారు. సో పరీక్షల్లో పాస్ అయ్యాడు యోబు, ఆయనకి డబుల్ ప్రమోషన్ వచ్చింది. మరి ఈ శోధనలో ఎవరైతే పడిపోయారో, ఈ ధనానికో లేకపోతే శరీరం సంబంధించో ఇంకో దానికో ఇంకో దానికో ఎవరైనా శోధనకు మరి లొంగిపోయిన వాళ్ళేమో దాని పర్యవసానాలు చాలా బ్యాడ్గా అనుభవించినట్టుగా మనం చూస్తాం. యోసేపు శోధనకు నిలిచాడు, సింహాసనం వచ్చింది. అదే మరి దావీదు దేవుని భక్తుడే, శోధించబడి ఆ శోధనలో పడిపోయాడు. అదే స్త్రీ విషయంలో దాని కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా తను ఫేస్ చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ రెండు ఉన్నాయి మనిషి జీవితంలో. మరి అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క రక్షించబడినటువంటి విశ్వాసి క్రైస్తవుడు తనకి రెండు రకాల స్వభావాలు ఉన్నాయి. ఒకటి శరీర సంబంధమైనటువంటి జీవితం ఉంది, ఆత్మ సంబంధమైన జీవితం ఉంది. ఓకే, ఈ రెండింటి మధ్య ఎప్పుడు కూడా ఒక రకమైన యుద్ధం, వారు జరుగుతూ ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, నేను ఏమి చేయకూడదు అనుకుంటున్నాను అది చేస్తున్నాను, ఏది చేయొద్దు అనుకుంటానో అది చేస్తున్నాను, ఏది చేయాలనుకున్నాను అది చేయడానికి నాకు అవ్వట్లేదు.
అదే చేస్తాను, అదే లేదు.
అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, ఒకదానికొకటి విభేదంగా పనిచేస్తున్నాయి ఇవి, నాలో ఒక పోరాటం అనేది ఆయన వ్యక్తం చేస్తాడు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో.
ఎస్.
సో అలాగే ఆయన రాసిన పత్రికల్లోనే తర్వాత ఏమంటాడంటే గలతీ 5:16లో నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారం నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛ నెరవేర్చరు అని అంటాడు. సో ఈ రెండు నేచర్స్ ఉన్నాయి, స్పిరిచువల్, ఫిజికల్, ఈ రెండు నేచర్స్ ఉన్నాయి. సో మనం స్పిరిచువల్గా స్ట్రాంగ్గా ఉంటే మనం ఈ శరీర సంబంధమైనటువంటి శోధనలోకి మానసికంగా గాని, శరీర సంబంధమైన శోధనలో గాని పడిపోకుండా ఉండటానికి అవకాశం ఉంది. ఇటు ఆత్మీయంగా మనం బలహీనంగా ఉంటే ఈ శరీర సంబంధమైనటువంటి ఏ విధమైన శోధనైనా, జీవపుడంబము, అలాగే శరీరాశ, నేత్రాశ అంటాం కదా! ఈ ఈ 3 వర్గాలకు సంబంధించినటువంటి ఏ పాపంలోనైనా సరే పడిపోవడానికి అవకాశం ఉంది. ఏది మన ఆత్మీయంగా బలంగా లేకపోతే. అలాగే శరీర కార్యములు స్పష్టమైనవి అని అంటాడు. అని అక్కడ పెద్ద లిస్ట్ ఇస్తారు అక్కడ.
అవును.
ఆయన రాసిన పత్రికల్లో.
నిజమే.
అందుకని మొట్టమొదటిగా ఏం గమనించాలంటే ఈ 2 నేచర్స్ ఉన్నాయి విశ్వాసికి. మనం స్పిరిచువల్‌గా వాక్యంలో, ప్రార్థనలో, సహవాసంలో స్ట్రాంగ్‌గా ఉంటే శోధనలు జయించగలుగుతాం. అందుకనే శోధన కు నిలిచిన వాడు ధన్యుడు అనే మాట ఉంది.
ధన్యుడు. శోధన సహించు
సహించువాడు ధన్యుడు అనే మాట ఉంది.
జీవ కిరీటం ఉంటుందని.
తాను నిల్చున్నవాడు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలనే మాట ఉంది.
ఉంటది. అవును.
తన రక్షణను భయముతో వణుకుతో కొనసాగించాలనే మాట ఉంది. అలాగే నేను పాపం చేయకున్నట్లు నీ వాక్యం నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను అనే మాట ఉంది. సో, ప్రేయర్‌ఫుల్‌గా అలాగే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దాన్ని స్టడీ చేస్తూ, అలాగే ఒక చక్కని ఆరోగ్యవంతమైన సహవాసంలో ఉన్నప్పుడు ఈ శోధనలో పడుకోని నిలవడానికి అవకాశం ఉంది. మరి ఇంతకీ ఎందుకు అసలు శోధన లేకుండా ఇంత గొడవే ఉండదు కదా! కొంతమంది ఒక ప్రశ్నేస్తా ఉంటారు. అసలు ఏదెను తోటలో అసలు ఆ దేవుడు ఆ చెట్టు తినొద్దన్నటువంటి చెట్టు పెట్టకుండా ఉంటే అసలు ఈ గొడవంతా ఉండేది కాదు కదా! అని అంటాడు.
హ్మ్.
కొంతమంది ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారన్నమాట. సో, ఎందుకు అనంటే టెంప్టేషన్ అనేది ఏంటంటే that shows what people really are.
హ్మ్.
Temptation అనేది నువ్వు నిజం ఎలాంటి క్రిస్టియన్‌వి అనేది తెలియజేస్తది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బోర్డు మీద ఒక గీత గీసాననుకోండి. ఒక గీత. ఒక సైజు గీత గీసాననుకోండి. ఆ గీత పెద్దదా? చిన్నదా? అనేది నేను చెప్పాలంటే ఎలా చెప్పగలుగుతాం? దానికంటూ స్టాండర్డ్ ఉండాలిగా.
అవును.
ఒక చిన్న గీత గీసాననుకోండి. ఈ గీత పెద్ద గీత అని చెప్పాలంటే దాని కింద ఇంకా చిన్న గీత గీయాలి నేను.
అవును.
అప్పుడు ఆ మొదటి గీత పెద్దదిలా కనపడుతది.
నిజం.
అదే నేను మొదట గీసిన గీత చిన్నదిగా చూపించాలనుకోండి. అప్పుడు నేను ఏ గీత గీయాలి?
పెద్దది.
పెద్ద గీత గీస్తే అప్పుడు ఇది చిన్న గీత కనపడుతది.
హ్మ్.
నీకు శోధనలొస్తేనే నీవు ఆయన వాడివా?
అవును.
లేకపోతే సాతాను వాడివా అనేది, లోకం వైపు ఉన్నావా? లేకపోతే దేవుని వైపు ఉన్నావా అనేది తెలుస్తదనమాట. సో, నీకు చీకటుంటేనే వెలుగు యొక్క విలువ తెలుస్తది. ఆకలి ఉంటేనే భోజనం యొక్క విలువేంటో తెలుస్తది.
తెలుస్తుంది.
కష్టం ఉంటేనే సుఖం యొక్క విలువ తెలుస్తది అని అంటాం చూసారా?
అవును.
అట్లాగే ఈ శోధన అనేది వచ్చినప్పుడే నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావు? Who you are? What you are? అనేటువంటిది బయటకొస్తది. అలాగే పరీక్ష అనేది వచ్చినప్పుడే మళ్ళీ పేతురు రాసిన పత్రికలో అగ్ని వంటి మహాశ్రమలు గురించి మాట్లాడతాడు.
సో, క్రైస్తవ జీవితానికి శ్రమలకి ముడిపడి ఉన్నాయి. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించేవాడు శ్రమల గుండా వెళ్ళాలి అని ఉంది bible లో.
అవును.
సో, శ్రమలు అనేటువంటివి గుండా నువ్వు వెళ్ళినప్పుడు ఏమవుతుందని చెప్తాడు ఆయన, పోల్చి మాట్లాడతాడు. అగ్నిలో బంగారం ఏ విధంగా పుటము వేయబడి స్వచ్ఛంగా బయటకు వస్తుందో, శుద్ధమైన బంగారంగా బయటకు వస్తుందో, అలా శ్రమలలో నీవు చక్కగా శుద్ధి అయ్యి దేవుని కోసం ఒక స్వచ్ఛమైనటువంటి విశ్వాసిగా పరిశుద్ధంగా ఉండటానికి శ్రమలు నిన్ను, శ్రమల కొలిమిలో పరీక్ష.
ఓకే.
సో, దాని గుండా నువ్వు వెళ్ళినప్పుడు నీలో ఉన్నటువంటి ఆ ప్యూరిటీ అనేది, ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి లక్షణాలన్నీ కూడా బయటకు వస్తాయి అన్నమాట. సో, ఈ రెండు కూడా విశ్వాస జీవితంలో అనివార్యం.
ఖచ్చితంగా.
అనివార్యం. So we have to ready to face temptations or tests. పరీక్షలైనా శోధనలైనా సరే, అది ఎవరికైనా సరే వయసుతో సంబంధం లేదు. రక్షించబడిన తర్వాత ప్రతి ఒక్కరికి వస్తాయి. So it does not make as Christian or unChristian. నువ్వు అన్‌క్రిస్టియన్, క్రిస్టియన్ అనే దాని సంబంధం లేదు ఇది. So overcoming does make the Christian stronger and causes him to discover resources of power. So నువ్వు బలంగా అవటమే కాదు, ఈ శోధనల వలన ఎంతో శక్తిని కూడా మనం పొందుకోవడానికి అవకాశం ఉంది. So in times of temptation Christ can become more real to you than ever. So యేసు ప్రభు నీకు ఇంకా దగ్గర అవటానికి what he is అనేది నీకు ఎప్పుడు అర్థమవుతాడంటే, నువ్వు ఈ శ్రమల కొలువులో గుండా వెళ్ళినప్పుడు, లేకపోతే శోధనల గుండా వెళ్ళి నువ్వు జయించినప్పుడు నీకు ఆ యేసు ప్రభు ఏంటనేది మరింత స్పష్టంగా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఆయనతో నీకున్న రిలేషన్ ఏంటనేది బయటకు వస్తుంది. So that's the reason why do I have trials and temptations అంటే, దానివల్ల మనకి ప్రమోషన్స్ ఉన్నాయి. యోబు ప్రమోట్ అయినట్టు, యోసేపు ప్రమోట్ అయినట్టు, ఫెయిల్ అయితే
అవును. నిజం. అదే. అందుకే యోసేపు పిట్ టు ప్యాలెస్ వెళ్ళాడని చెప్పేసి అంటారు.
Pit to palace, excellent.
అలా నిజంగా చెప్తూ ఉంటారు. యాజ్ వెల్ మీరు చెప్తూ ఉంటే యోబు గురించి ఒక మంచి స్టేట్మెంట్ చదివాను పాస్టర్ గారు. There is no testimony without test అంటాడు. There is శ్రమ లేకుండా సాక్ష్యం లేదు. There is no double without trouble అంటాడు.
ఎక్సలెంట్.
సో, అంటే మనకి ట్రబుల్ రావాలి. ఎందుకనంటే డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్ దేవుడు ఇవ్వాలనంటే అప్పుడే కదా మనకు జేబులు ఖాళీ అయితే అప్పుడు ఆ జేబులు కొత్త వాటిలతో నింపుతాడు.
ఈ
సో, దేవుని యొక్క అంటే గుడ్ పర్పస్ ఉంది. ఎందుకు వస్తాయి అని నేను మన question మార్క్ వేసుకునే బదులు, దేవుణ్ణి ప్రశ్నించే బదులు, దేవుడు తీసుకొచ్చిన దానికి మనం స్థిరంగా నిలబడి, ఆయన ఇవ్వబోయే డబుల్ పోర్షన్‌కి మనం వెయిట్ చేయగలిగితే, మీరు చెప్పినట్లుగా ఖచ్చితంగా అది మనల్ని ప్రమోట్ చేస్తది.
ఇవే యేసు ప్రభు వారు కూడా మనకి 100% మ్యాన్‌గా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన కూడా శోధకుడు విడిచిపెట్టలేదు. ఆయన కూడా టెంప్ట్ అయ్యాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో.
ఆ!
ఖచ్చితంగా. అవును.
ఈ పేతురు అందుకే రాస్తాడు. ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను అనే మాట వాడాడు.
అవును. అవును. మన వలే తను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడను.
యెస్.
అద్భుతమైన మాట.
అవునండి. He is the ultimate model.
అవును.
మనం ఏది శోధనలు జయించే విషయంలో, పరీక్షలు నిలబడే విషయంలో.
అవును. అదే మీరిప్పుడు చెప్తున్నట్లు ఒకవేళ ఈవెన్ మన వ్యూవర్స్ ఎవరైనా ఇప్పుడు మనం ప్రోగ్రామ్ వింటున్న వాళ్ళలో ఒకవేళ ఈ టైంలో అట్ ప్రెజెంట్ వాళ్ళు ఒకవేళ టెస్ట్‌లో ఉన్న, టెంప్టేషన్‌లో ఉన్న, యాస్ you clearly says మనకి ఆ టెస్ట్‌లో, ఆ టెంప్టేషన్‌లో సహాయం చేయగలిగింది ఒక యేసయ్య.
ఆ!
ఒక దేవుడు. ఎందుకనంటే ఆయన శోధింపబడ్డాడు. ఆయన అటువంటిగా ప్రయాణం చేశాడు కాబట్టి శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు.
ఇక్కడ క్లోజింగ్‌లో మనం యువతను దృష్టిలో పెట్టుకొని ఒక మాట చెప్పాలి.
చెప్పండి.
ఇందాక ఎందుకు పెట్టాడు ఏదెను తోటలో ఆ పండు అనని అడుగుతారు కదా ప్రెజెంట్ యువత.
యెస్. అవును.
అది పెట్టకుండా ఉంటే మనకి శ్రమలు ఇయన్నీ ఇబ్బందులు లేకుండా పాపం అనేది రాకుండా ఉండేది కదా అని అంటారు.
అవును.
అక్కడ అవిధేయత చూపించాడు. ఆదాము హవ్వలు అవిధేయత చూపించారు. మరి విధేయత చూపించిన అబ్రహాము ఉన్నాడుగా.
అవును.
ఈయన్ని గుర్తు చేసుకోవట్లేదు.
ఆ!
అబ్రహాముకి దేవుడు టెస్ట్ పెట్టాడు. ప్రశ్న మారింది. కానీ జవాబు విధేయతే కదా!
అవును.
మరి నీ ఏకైక కుమారుణ్ణి నాకు బలివ్వమన్నాడు.
అంతే.
పండు తినొద్దనే దానికంటే కఠినమైన టెస్ట్ ఇది ఇంకా.
అవును.
పరీక్ష ఇది.
నిజమే.
లేక లేక వృద్ధాప్యంలో వచ్చిన ఏకైక కొడుకుని బలివ్వమంటే విధేయత చూపించాడు.
హ్మ్.
ఈయన్ని మరి ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చుగా.
ఎగ్జాక్ట్‌లీ. <chuckles>
అలాగే శోధనల గురించి కూడా చాలా సార్లు ఏంటంటే దావీదు లాంటి వాడు హృదయానుసారుడు ఆయనే ఓడిపోయాడు నేనెంత అనే వాళ్ళు కూడా సమర్థించుకోవడానికి పాపంలో పడిపోయి సమర్థించుకునే అవకాశం ఉంటది.
అవును. హ్మ్.
అది అక్కడ గుడ్ మోడల్ కాదది. Bad model. అక్కడ మరి యోసేపుని తీసుకోవచ్చుగా.
అదే.
యోసేపుకి ఆఫర్ వచ్చింది. ప్రతి దినము కూడా శోధిస్తూ ఉన్నది. అది దావీదు కంటే చాలా భయంకరమైన శోధన అది ఆయనకి.
శోధన.
మరి దాన్ని యోసేపు జయించాడుగా. మరి ఇప్పుడు శోధనల గుండా వెళ్ళే యువత యోసేపుని తీసుకోవచ్చు మాదిరిగా, ఎగ్జాంపుల్‌గా.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
అట్లాగనమాట. అలాగే న్యూ టెస్టమెంట్‌లో చాలామంది.
అవును.
మరి పౌలు గారు ఉన్నారు. ఎన్ని శ్రమల గుండా వెళ్ళాడు ఆయన పరిచర్యలో. వాటన్నిటిలో చివరికి పరుగు తుదముట్టించాడు. విశ్వాసం కాపాడుకున్నాడు.
అవును.
సో, కాబట్టి మనకి ఎంతోమంది సక్సెస్‌ఫుల్ పీపుల్ ఉన్నారు.
అవును.
వాళ్ళు మన ఎగ్జాంపుల్‌గా తీసుకొని ట్రయల్స్ గాని, టెస్టులు గాని, టెంప్టేషన్స్ గాని వీటన్నిటిలో కూడా మనం ఓవర్‌కమ్ అయ్యి జీవిస్తే మనకి మంచి దేవుడు ఒక బహుమానాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా ఈ టెస్టులు అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రమోషన్ కోసమే.
ఎగ్జాక్ట్.
శోధనలో నిలిచినప్పుడు కూడా నిలిచి ఉండి చూస్తే మనకు అర్థమవుతది. 1000 ఏనుగుల బలం వచ్చినట్టు ఉంటది.
నిజం నిజం పాస్టర్ గారు. అవును. ఈవెను యేసుప్రభు వారి గురించి గొప్పతనం అదే. ఆ మొదటి మానవుడైన ఆదాము ఎక్కడ పడిపోయాడో, కడపటి మానవుడైన, కడపటి ఆదామైన క్రీస్తు అక్కడ పడిపోలేదు. అక్కడ అందుకే నేనెప్పుడు చెప్తుంటాను పాస్టర్ గారు. టెంప్టేషన్‌ని జయించి సెన్సేషన్ క్రియేట్ చేసాడు యేసయ్య. నిజంగా అద్భుతం అసల. ఆయన నిలబడ్డాడు. మొదటి మానవుడి వల్ల పాపం వచ్చింది. కడపటి ఆదామైన క్రీస్తు వల్ల రక్షణొచ్చింది. అంతే కదా!
అవును. ఇంకొక మాట ఏంటంటే ఎవరైనా పొరపాటున ఎవరైనా కావాలనైనా, పొరపాటునైనా సరే పాపంలో, శోధనలో పడిపోతే అది అంతము కాదు అని కూడా గుర్తుపెట్టుకోండి.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
ఈ రోజుల్లో ఏంటంటే కాలు జారే స్థలాలు ఎక్కువగా ఉన్నాయి. పాపం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం. ఒకప్పుడు అందని ద్రాక్ష ఇప్పుడు నీ నోటి దగ్గరికి వచ్చేస్తాయి.
వచ్చేస్త
అలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా చేతిలోనే పోర్నోగ్రఫీ కావచ్చు, ఇంకా ఎన్నో రకాల పాపాలు సెల్ ఫోన్‌లోనే చూసి పడిపోయే అవకాశాలున్నాయి.
చేతిలోనే. అవును.
అలాంటి వాళ్ళకేంటంటే నేను ఎక్కడ బలహీనుడినో అక్కడే బలవంతుడిని అన్నాడు పౌలు గారు.
పౌలు అంటాడు. అవును.
సో, నిజంగా మన చిత్తశుద్ధితో నిలబడాలనే మనసుంటే దేవుడు ఎలాంటి శోధనలో నుంచి అయినా, ఎలాంటి పాపలను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాడు.
ఆయన క్షమించలేని పాపం అంటూ ఏదీ లేదు కదా!
నిజమే.
మనకే గనక యథార్థంగా ఒప్పుకొని విడిచిపెట్టాలని ఆశ ఉంటే
అవును. కనికరం పొందుకుంటాం.
ఖచ్చితంగా ఆయన క్షమించి ఎక్కడ మన బలహీనమో అక్కడే నిలబెడతాడు ఆయన.
నిలబెడతాడు.
జయ జీవితం ఇస్తాడు.
అవును.
మనల్ని ఒక రోల్ మోడల్‌గా నిలబెడతాడు.
ఎగ్జాక్ట్‌లీ. అందుకే దావీదు అంటాడు పాస్టర్ గారు ముగింపులో, నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరిచెను. పౌలు తిమోతితో అంటాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుని కృప ఉంది. We are in దీన్ని కృపాయుగం అన్నారు. గ్రేషియస్ పీరియడ్‌లో మనం అందరం ఉన్నాం. ముఖ్యంగా యువత చాలా వాటిలో వద్దనుకున్న తప్పిపోయే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ గ్రేస్‌ని మనం ఒక ఆపర్చునిటీ లాగా ఉపయోగించుకొని ఆ యొక్క పాపం నుంచి లేదంటే ట్రయల్స్ నుంచి, టెంప్టేషన్ నుంచి మనం బయట పడగలగాలి.
యెస్.
అప్పుడే లేదు చాలామంది ఏమనుకుంటారంటే పాస్టర్ గారు, ఈ గ్రేస్‌ని మిస్‌యూజ్ చేస్తున్నారు. Grace is not a license to sin. That we need to remember. Grace is not a license to sin. So దేవుడు క్షమిస్తున్నాడు కదా!
విస్తరించిన పాపము చేయుదుమా?
వేయుదుమా?
అట్లనరాదు.
అదే దేవుడు క్షమిస్తున్నాడని చెప్పేసి we are not supposed to continuing in sin. అది మనం దాన్ని ఫుల్ స్టాప్ పెట్టి మనం రాగలిగితే అద్భుతంగా ఉంటది. ముగింపులో ఒక మాట, శోధింపబడడం పాపం కాదు. శోధనలో పడిపోవడం పాపం.
యెస్. దీనికి కూడా ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ ఉందండి.
అయ్యా!
మన పైనుంచి పక్షులు అటు ఇటు వెళ్తా ఉంటాయి. వాటిని మనం ఆపలేం.
ఆపలేం.
కానీ అవి మన నెత్తి మీద వాలి గూడు కట్టుకోకుండా చేయగలం.
చేయగలం.
సో, శోధనలు, చెడ్డ ఆలోచనలు మన మస్తిష్కంలో అటు ఇటు travel చేయొచ్చు గానీ, మనం నో చెప్పడం ద్వారా వాటిని ఆపేయొచ్చు.
అవును. అది. సో, కాబట్టి చాలా అద్భుతమైన మాటలు పాస్టర్ గారు. ప్రస్తుతం ఈ ట్రయల్స్, టెంప్టేషన్స్ కొన్ని కొన్ని సార్లు మనం చేసిన పాపాలను బట్టి రావచ్చు. లేదంటే ప్రభువు మనకి ఇవ్వబోయే ప్రమోషన్‌లు బట్టి కొంచెం ముందుగానే దేవుడు మనకొక ఇదిగా తీసుకురావడానికి రావచ్చు.
యెస్.
చాలా అద్భుతమైన విషయాలు పాస్టర్ గారు మీరు ఇప్పటిదాకా వివరించారు. చాలా సంతోషం. విన్నారు కదా youth, మీ అంత అద్భుతమైన విషయాలు కదా! సో, ఒకవేళ ఈ ప్రోగ్రామ్ వింటున్న మీరు ఒకవేళ ట్రయల్స్‌లో, టెంప్టేషన్స్‌లో ఒక విధమైన పాపంలో నుంచి బయటకు రాలేకపోతున్నాను. నేను ఎలా రాగలుగుతాను? నేను రావాలంటే ఏం చేయాలి? అని అనుకుంటూ ఉంటే మీ అందరికీ ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, ఈ ప్రోగ్రాము ఒక పొల్యూట్ చేసేది కాదు. లేదంటే ఒక ప్రాబ్లమ్ చెప్పి వదిలేసే ప్రోగ్రామ్ కాదు ఇది. సొల్యూషన్ చెప్పే ప్రోగ్రామ్. మనందరికీ సొల్యూషను యేసయ్య. మనందరికీ సొల్యూషన్ bible. మనం ఆ యేసు ప్రభువుని మనం గమనించగలిగితే, ఆయన వాడిన ప్రిన్సిపల్స్ ద్వారా మనం కూడా ఖచ్చితంగా ప్రార్థన, ఉపవాసం, దేవుని ధ్యానం, వాక్య ధ్యానం ద్వారా ఖచ్చితంగా ఈ ట్రయల్స్‌లో, టెంప్టేషన్‌లో విజయాన్ని పొందుకోగలుగుతాం. అదే మనం ఇప్పటిదాకా మనం ఇన్ డీటెయిల్డ్‌గా సమ్ ఆఫ్ the bible భక్తుల జీవితాల నుంచి మనం గమనించగలిగాం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఈ యొక్క టెస్ట్‌లని, టెంప్టేషన్‌లు జయించడానికి మీరు కూడా ముందుకు రావాలని ఫీబా ఇండియా బృందంగా మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రామ్ మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉందని మేము నమ్ముతున్నాం. మీకేదన్నా సలహాలు లేదంటే సూచనలు ఉంటే మాకు దయచేసి తెలియపరచండి. మీకేదైనా ప్రేయర్ రిక్వెస్ట్‌లున్నా, లేదు we want to listen from particular question answer మేము వినాలనుకుంటున్నాం అనంటే దయచేసి మా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీకు మీ ఫ్రెండ్స్ కూడా ఈ ప్రోగ్రామ్‌ని మీరు ఫార్వర్డ్ చేయండి. Will wait for the next program. Thank you. God bless you all.